అందరికీ హాయ్ అండి. మీరు ఈ సెవెన్ డేస్ లోన్ యాప్లు కానీ లేకపోతే లీగల్గా లోన్లు తీసుకొని కట్టలేని స్థితిలో ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకుంటే మీరు వాట్సాప్లోకి రండి అని చెప్పాను. మీరు వాట్సాప్లోకి వచ్చి హాయ్ బ్రదర్, హాయ్ అన్న, బాగున్నారా, ఇవి కాకుండా ప్రాబ్లమ్ని ఏ యాప్స్, దేని నుంచి ఏంటి ప్రాబ్లం ఏంటి అనేది ఆ ప్రాబ్లమ్ని మీరు మెన్షన్ చేసి మెసేజ్ పెట్టండి దయచేసి. ఎందుకంటే చాలా మెసేజ్లు వస్తూ ఉంటాయి కాబట్టి అందరికీ నేను మళ్ళీ బాగున్నాను, మీరు బాగున్నారా, ఇవంత ఇవంతా టైం చాలా పడుతుంది కాబట్టి మీరు సబ్జెక్ట్ని మీ ప్రాబ్లమ్ని మీరు మెసేజ్ చేస్తే నేను మీకు రిప్లై ఇచ్చి మీ పరిస్థితిని అర్థం చేసుకొని ఎలా డీల్ చేయాలి, ఏం చేయాలి, ఏ లోన్ యాప్లు సెవెన్ డేస్ లోన్ యాప్లా లేకపోతే లీగల్గా ఉన్నటువంటి లోన్ యాప్సా, లీగల్గా తీసుకొని కట్టలేకున్నా సెవెన్ డేస్లో తీసుకొని ఈ ఇబ్బంది పడుతూ ఉన్నా కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ కేవలం మీరు మెసేజ్ పెడితే మీ ప్రాబ్లమ్ని మట్టుకే మెసేజ్ పెట్టండి దయచేసి, ఓకేనండి. ఇది కాకుండా నేను లోన్ యాప్ల్లో వర్క్ చేస్తున్నానని చెప్తే చాలామంది రకరకాలుగా వేరే రకంగా డబ్బులు సెండ్ చేయనా ఇబ్బందులు ఉన్నాయంటున్నారు. ఆ భగవంతుడు నాకు ఒక లక్ష కోట్లు ఇచ్చున్నా సరే నేను ఇలాగా ఇచ్చేసేవాడిని. కాకపోతే భగవంతుడు అంత ఇంకా ఇవ్వలేదు నాకు. ఖచ్చితంగా ఇచ్చాడంటే మటుకు ఇలా ఇట్లా తీసేసుకొని అలాగే అందరికీ ఇచ్చేయాలనేది నా కోరిక కూడా. ఓకే అండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, ప్రాబ్లమ్ని హండ్రెడ్ పర్సెంట్ I will solve చేస్తాను. నేను Rajesh jakka.